Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి గురించి ఇప్పుడే వచ్చిన ఒక కొత్త అప్డేట్, బంగారు ధరలు అనేది మళ్ళీ భారీగా తగ్గాయి. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. పసిడి కొనాలనుకుంటున్నారా? అలా అయితే మీకు గుడ్ న్యూసే, శుభవార్తే. పసిడి కొనాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడండి. ఇప్పుడు ఎంతవరకు తగ్గాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం ఒక గ్రాము వచ్చి 8,775 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 87,750 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 70,200 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,573 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 95,730 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 76,584 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి 1,08,900 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఈరోజు బంగారము వెండి ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.